హల్లెలూయా. మరి రోజు నెలకూటము, ప్రతి నెల మొదటి శుక్రవారము మరి నెలకూటము బలారాధన, ప్రభు సంస్కారపు విందు దేవుని Bethesda Koneru పరిశుద్ధ ఆలయం నందు మరి దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. మరి సంఘ బిడ్డలు దూర దూర ప్రాంతాల నుండి కూడా మరి నెలకూటమునకు మరి వస్తూ ఉన్నారు. ప్రభు బలలో పాలు పొందుచు ఉన్నారు. మరి వారిని బట్టి నేను దేవుని మనసారా స్తుతిస్తూ ఉన్నాను. మరి విపరీతమైన ఎండ అయితే విపరీతంగా ఉంది, చాలా ఉడుకు వాతావరణం అయినప్పటికీ దేవుడు మనకి కృపనిచ్చాడు. దేవునికి స్తోత్రం. కొద్ది నిమిషాలు మనము కష్టపడాలి, ఏమండి, ఓర్చుకోవాలి. కొంత మనం ఏం చేయాలి చెప్పండి? ఓర్చుకోవాలి. బలిపీఠం దగ్గర అగ్ని మండుతూ ఉంటుంది. ఆ మంటలోనికి వచ్చి మనం కూడా ఏం చేయాలి చెప్పండి? మండాలి. దేవునికి స్తోత్రం. బలిపీఠం మీద నిప్పులో మండుతూ ఉంటాయి. ఆ నిప్పుల మీద బలి పశువును మరి ఈరోజు భోజనాలు ఏర్పాటు చేస్తున్నటువంటి మరి ప్రియబిడ్డలు రాజేష్, జీవన్ జ్యోతి మరి వారు ముందుకు వచ్చి సాక్ష్యం పంచుకోవాలని ప్రేమతో మనం చేస్తున్నాం. లాస్ట్లో చెప్తారా?